హాయ్ అండి అందరికీ. ఈరోజు తెల్ల వంకాయలు ఉన్నాయి, పచ్చి పులుసు చేయనా పచ్చడి చేయనా అని మా ఇంట్లో వాళ్ళని అడిగితే పచ్చడి వద్దని, పచ్చి పులుసు వద్దని, అలాగే అసలు వంకాయ కూరే వద్దన్నారు. వాళ్ళ మాట ఏంటి అసలు నాకు పనే కాదని ఒక గిన్నెతో వాటర్ తీసుకుని అందులో కొద్దిగా ఉప్పు వేసేసుకుని వంకాయలను అయితే కట్ చేశానండి. అలాగే 3 ఉల్లిపాయలని 4 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ మెంతులు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని ఉప్పు పసుపు వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసుకుని మరి కాసేపు మగ్గనిచ్చాను. నెక్స్ట్ 2 టమాటాలను కూడా కట్ చేసుకుని వాటిని కూడా కాసేపు మగ్గనించాలి. దాంట్లో 2 స్పూన్ల వరకు కారం వేసేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఈలోపు ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ దంచి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు వంకాయలు ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు రసాన్ని వేస్తున్నానండి. కొంచెం ఉడికిన తర్వాత చింతపండు రసంలో వంకాయ ముక్కలు దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి మరి కాసేపు ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే గుమగుమలాడే వంకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో ఒక లైక్ అయితే ఇచ్చేయండి.